పులికాట్ సరస్సు వేదికగా జరగనున్న ఫ్లెమింగో ఫెస్టివల్పై ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక పరిచయ కార్యక్రమానికి స్వాగతం. ప్రతి సంవత్సరం శీతాకాలం వచ్చిందంటే వేల కిలోమీటర్ల దూరం నుంచి రంగురంగుల రెక్కలతో వలస వచ్చే అతిథి పక్షులు మన ఆంధ్రప్రదేశ్ ప్రకృతి అందాన్ని మరింత కనువిందు చేస్తాయి. అలాంటి అరుదైన ప్రకృతి దృశ్యానికి వేదికగా నిలిచిన ప్రాంతమే పులికాట్ సరస్సు. ఈ సహజ ఆవాసాన్ని కేంద్రంగా చేసుకుని వలస పక్షుల సంరక్షణ, పర్యావరణ అవగాహన, అలాగే ప్రకృతి పర్యాటకాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా మనకి ఈ సంవత్సరం జనవరి 10 మరియు 11వ తేదీలలో ఫ్లెమింగో ఫెస్టివల్ను నిర్వహిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఫ్లెమింగో ఫెస్టివల్ యొక్క చారిత్రక ప్రాధాన్యత, పులికాట్ నేలపట్టు ప్రాంతాల ప్రత్యేకత, ఫ్లెమింగోలు ఇక్కడికి వలస వచ్చే కారణాలు, పర్యావరణ పరిరక్షణ చర్యలతో పాటు ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్లో చేపడుతూ ఉన్న ప్రత్యేక కార్యక్రమాల గురించిన పూర్తి సమాచారం మనకు అందించేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు Sullurpeta wild life divisional forest officer E Harika గారు. సో మేడంతో మనం మాట్లాడి పూర్తి సమాచారాన్ని విందాం. మేడం నమస్కారం. మేడం.
నమస్కారం అండి.
మేడం, కార్యక్రమంలో ముందుగా రేపటి నుంచి ప్రారంభం కానున్న ఫ్లెమింగో ఫెస్టివల్ యొక్క చారిత్రక ప్రాధాన్యత ఏమిటంటారు?
ఫ్లెమింగో ఫెస్టివల్ 2000 ఇయర్లో స్టార్ట్ చేశారండి. 2000 ఇయర్లో, ఎందుకంటే ఎప్పుడైతే మనకి పులికాట్ లేక్లో ఎక్కువ ఫ్లెమింగోస్ కనిపించడం జరుగుతుంది, సో ఎందుకు దాన్ని మనము కన్జర్వేషన్ కింద లేకపోతే బయోడైవర్సిటీ కింద ప్రమోట్ చేయకూడదు అనే ఒక ఆలోచన అప్పుడు నెల్లూరు కలెక్టర్ గారు తీసుకొచ్చిన ఆలోచన ప్రకారము 2000 ఇయర్ నుంచి ఫ్లెమింగో ఫెస్టివల్ అని చెప్పి every year in the month of January, అంటే మన పొంగల్ ఫెస్టివల్ టైంలో, హాలిడేస్ టైంలో పెడితే పిల్లలు అందరూ లీజర్గా లైక్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ విజిట్ చేసి ఆ ప్రకృతిని ఆస్వాదించి ఆ బర్డ్స్ని, డిఫరెంట్ టైప్ ఆఫ్ బర్డ్స్ని, వాటి బిహేవియర్, వాటి హ్యాబిట్స్ ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. లైక్ నేచర్ని ప్రేమిస్తారు, వేరే జీవాల మీద కూడా ఎక్కువ ఆసక్తి కలుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ ఫెస్టివల్ అనేది స్టార్ట్ చేశారు. సో 2000 ఇయర్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా 2 days or 3 days జరుగుతూ వచ్చింది. అయితే లాస్ట్ ఒక 4 ఇయర్స్ నుంచి 2020 నుంచి మన కోవిడ్ టైం నుంచి జరగలేదండి. మళ్ళీ లాస్ట్ 2025 జరిగింది.
మేడం, మనం చూస్తే కనుక ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది ప్రతి సంవత్సరం కూడా సో ఈ జనవరి మాసంలోనే నిర్వహించడం జరుగుతుంది మేడం. అంటే దీనికి ఈ వలస పక్షులకి ఈ జనవరి మాసానికి అంటే ఈ కాలంతో ఏమైనా సంబంధం ఉందంటారా?
అవునండి, ఇవి వలస పక్షులు మనకేంటంటే ఫ్లెమింగోస్ మాకు ఇక్కడ Sullurpeta division wild life division main create చేసింది ఎందుకంటే 2 శాంక్చురీస్, బర్డ్ శాంక్చురీస్ మేనేజ్ చేయడానికండి. మనకి ఇక్కడ ఏమున్నాయంటే Pulicat bird sanctuary and Nelapattu bird sanctuary. Pulicat bird శాంక్చురీకి మనకి మెయిన్ ఉన్న ఫ్లాగ్షిప్ స్పీసీస్ ఫ్లెమింగో బర్డ్స్. అదే విధంగా నేలపట్టు బర్డ్ శాంక్చురీకి మెయిన్ ఫ్లాగ్షిప్ స్పీసీస్ గ్రే పెలికన్స్. సో ఈ 2 బర్డ్స్ కూడా మైగ్రేటరీ బర్డ్స్. మైగ్రేటరీ బర్డ్స్ అనేది సీజన్ ఏంటంటే అక్టోబర్ టు మార్చ్ ఏప్రిల్, అంటే 6-7 మంత్స్ వరకే మనం ఆ పక్షుల్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో మనకేంటంటే ఈ మన సూళ్ళూరుపేట కానీ మన పులికాట్ లేక్ కానీ it's in on the route అనమాట. సెంట్రల్ ఏషియన్ ఫ్లైవే అని చెప్పి మనకి ఏవైతే మనకి సెంట్రల్ ఏషియా నుంచి బర్డ్స్ మైగ్రేట్ అయ్యి like southern countries like Australia అలా డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళే కంట్రీస్ మైగ్రేట్ అయ్యే దారిలో ఉన్న మన ప్లేస్ ఇది. సో ఇక్కడ పులికాట్ లేక్ లో మనకి ఆ పక్షులకి ఫుడ్ అనేది అబండెంట్ గా దొరుకుతుంది. అందుకోసమని ఇక్కడ number of variety species అనే బర్డ్స్ చూస్తాము. ఇక్కడ అరౌండ్ మనకి 190 to 200 species birds ఉన్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఫ్లెమింగోస్ మనకి ఇక్కడ 20,000 to 25,000 every year visit చేస్తున్నాయి. ఇవి చూడాలంటే మనం అక్టోబర్ నుంచి మార్చ్ ఏప్రిల్ వరకు ఏ టైంలో అయినా వచ్చి విజిట్ చేసి చూడొచ్చు. అదేవిధంగా నేలపట్టులో కూడా అక్టోబర్ టు మార్చ్ ఓపెన్ చేసి ఉంటుంది నేలపట్టు బర్డ్ శాంక్చురీ. ఆ టైంలో బర్డ్స్ని చూడొచ్చు. సో ఇవే కాకుండా మనకి ఇక్కడ లోకల్ రెసిడెంట్ బర్డ్స్ కూడా ఉంటాయి. అంటే మైగ్రేటరీ బర్డ్స్ అంటే ఇవి సీజనల్, అక్టోబర్ నుంచి మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో చలికాలంలో వస్తాయి, వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాయి. సో రెసిడెంట్ బర్డ్స్ అనేవి మనకి ఎప్పుడు ఉండే పక్షులు. అలాంటి స్పీసీస్ కూడా మనకి లైక్ ఇప్పుడు అరౌండ్ 190 స్పీసీస్లో 50 to 60 migratory species, మిగతావన్నీ కూడా రెసిడెంట్ బర్డ్ స్పీసీస్. ఈ రెసిడెంట్ బర్డ్ స్పీసీస్ ఇవన్నీ లోకల్గా దొరికేవి, లైక్ ఇండియాలో ఉండేవి, otherwise like Tirupati surrounding Eastern Ghats ఇలాంటి బర్డ్ స్పీసీస్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనకి different kind of bird avian biodiversity species ఉన్నాయి. ఆ విధంగా మనం పక్షుల్ని ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇది ఒక ఎడ్యుకేషన్ పర్పస్, కన్జర్వేషన్ అప్రోచ్ కోసం అని ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనము స్టార్ట్ చేసాము. ఫ్లెమింగో ఫెస్టివల్ ఈ 3 days జరిగే టైంలో కూడా విజిటర్స్ ఎవరైతే వస్తారో మనం ఆ 3 days free of cost పెడతాం. నేలపట్టు తర్వాత మిగతా వెన్యూస్ ఎప్పుడు 4 వెన్యూస్లో జరుగుతుంది. అదేవిధంగా 2025లో 5 వెన్యూస్ చేశారు. మనకి ఏంటంటే నేలపట్టు, పులికాట్లో అటకాని తిప్ప అని ఒక సిబిఈటి అంటే కమ్యూనిటీ బేస్డ్ ఈకో టూరిజం అంట. అక్కడ మనకి ఈఈసి అలాంటివి ఉంటాయి, అవి చూడొచ్చు. అదేవిధంగా బీవీ పాలెంలో బోటింగ్ పెట్టారు. తర్వాత ఏదైతే మెయిన్ వెన్యూ ఉందో సూళ్ళూరుపేట జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లో మనకి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ స్టాల్స్ పెడతారు. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా స్టాల్ పెడతాము. జనరల్ గా అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ ఏంటి, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పెడుతుంటాం. 4 వెన్యూస్ కాకుండా లాస్ట్ ఇయర్ కొత్తగా తీసుకొచ్చిన ఇనిషియేటివ్ ఏంటంటే శ్రీ సిటీలో మనం ఒక సింపోజియం కండక్ట్ చేసాం. Biodiversity conservation symposium and CSR conclave అని చెప్పి రెండు కండక్ట్ చేయడం జరిగింది. ఈ బయోడైవర్సిటీ సింపోజియం ఏమిటి అంటే మనకి డిఫరెంట్ అంటే పులికాట్ లేక్ మీద జరిగిన రీసెర్చ్ కానీ స్టడీస్ కానీ, లేకపోతే ఈ పులికాట్ లేక్ అనేది మనకి brackish water lake, second largest brackish water lake in the country. So first is Chilika. So ఎలా ఉంటుందంటే చిలకలో జరిగిన రీసెర్చ్ స్టడీస్ లేదా చిలకలో ఇంప్లిమెంట్ చేసిన స్ట్రాటజీస్ మనకి కూడా హెల్ప్ఫుల్ అవుతాయి. ఎందుకంటే మనది సిమిలర్ నేచర్ ఉన్న ఎకలాజికల్ వాల్యూ ఉంటుంది. సో ఇలాంటివి ఏవైతే రీసెర్చ్ స్టడీస్ జరిగాయి, తర్వాత different different institutes, different experts, NGOs ని పిలిచి ఒక సింపోజియం కండక్ట్ చేసాం. సింపోజియంలో మనము like we have prepared a document. ఆ డాక్యుమెంట్ మనం ఈసారి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్లో రిలీజ్ చేస్తాము. అదేవిధంగా సిఎస్ఆర్ కాన్క్లేవ్ కింద డిఫరెంట్ కంపెనీస్ ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనం ఏదైనా కన్జర్వేషన్ కోసం డొనేట్ చేయమని చెప్పి మనకి ఇక్కడ ఏపీలో ఉన్న మన బయోడైవర్సిటీ, మన ఫారెస్ట్, మన నేచర్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా తిరుపతి జిల్లా అండ్ సూళ్ళూరుపేటలో మన Pulicat Lake and Nelapattu lake. So మనకి ఈ సిఎస్ఆర్ కాన్క్లేవ్ కింద మనకి లాస్ట్ టైం జరిగిన దానిలో మనకి we got around 15 lakhs of CSR amount fund. So ఈ ఫ్లెమింగో ఫెస్టివల్లో ఈ విధంగా యాక్టివిటీస్ చేసాం. సో ఈసారి కూడా అదే విధంగా ఈ 5 వెన్యూస్ లో చేస్తాం. అదే కాకుండా ఈసారి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం 2 మోర్ వెన్యూస్ యాడ్ చేశారు. అదేంటంటే ఇరకం ఐలాండ్ అండ్ ఉబ్బలమడుగు. ఉబ్బలమడుగు అనేది మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కే వస్తుంది, అది అక్కడ వాటర్ ఫాల్ ఉంటుంది. అదేవిధంగా ఇరకం ఐలాండ్ అనేది మనకి ఐలాండ్ పులికాట్ లేక్ లో ఉంటుంది. అది ఓన్లీ బోట్ ద్వారానే వెళ్ళగలం. అక్కడ కొంచెం హిస్టారికల్ టెంపుల్స్, కల్చర్ ని ప్రమోట్ చేయడం, ఈకో టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూని లైక్ ఎంకరేజ్ చేయడానికి ఈ రెండు కూడా యాడ్ చేయడం జరిగింది.
మేడం, మీరు చెప్పడం జరిగింది ఎక్కువగా మనకి పులికాట్ సరస్సుకు సంబంధించి మాట్లాడడం జరిగింది. And also Nelapattu bird sanctuary గురించి కూడా మీరు ప్రస్తావించడం జరిగింది. మేడం, పులికాట్ సరస్సు అండ్ ఆల్సో యొక్క నేలపట్టు బర్డ్ సాంక్చురీ యొక్క ప్రకృతి పర్యావరణం గురించి వివరిస్తూ ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రత్యేకతల గురించి ఒకసారి తెలియపరుస్తారా?
సో మనకి ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ జనరల్ గా ఏంటంటే ఉట్టి అడవులనే అనుకుంటాం. మాకు ఉన్నది ఏంటంటే జనరల్ గా టెరిటోరియల్ డివిజన్స్ ఉంటాయి, అవి ఫారెస్ట్ మేనేజ్ చేస్తాయి. అంటే మాకున్న what ever మాకు ఫారెస్ట్ ఏరియాస్ ఉంటాయి అవన్నీ మేనేజ్ చేయడం జరుగుతుంది. ప్రొటెక్షన్ చేస్తాము, ప్లాంటేషన్ చేస్తాము. అదే విధంగా మన ఫారెస్ట్ అంటే వైల్డ్ లైఫ్ అనేది రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్తుంది. సో వైల్డ్ లైఫ్ కూడా మనము అదే విధంగా కన్జర్వ్ చేస్తాము. సో ఇక్కడ మనకి లేక్, లగూన్స్, అదే విధంగా మనకి చిత్తడి నేలలు అంటారు కదా, మ్యాంగ్రూవ్స్, ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ లైక్ బయోడైవర్సిటీ అన్నమాట. అడవి అంటే ఉట్టి చెట్లనే కాదు, స్క్రబ్స్, తర్వాత different types of scrub forest, rain forest, అదేవిధంగా డ్రై ఎవర్ గ్రీన్ ఫారెస్ట్, ఇట్లా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో అందులోనే ఇప్పుడు మనకి ఏదైతే ఈ లేక్ కానీ, తర్వాత మ్యాంగ్రూవ్స్ కానీ, ఇవన్నీ ఇక్కడ ఉండే సరౌండింగ్స్ తర్వాత అక్కడ వేరే సరౌండింగ్స్ లో ఉండలేవు. అంటే ఏవైతే మనకి ఇప్పుడు ఈ మ్యాంగ్రూవ్స్ లో ఉండే స్పీసీస్, వైల్డ్ లైఫ్ స్పీసీస్ కానీ బర్డ్ స్పీసీస్ కానీ వేరే ప్లేసెస్ లో ఉండలేవు, ఎందుకంటే సర్వైవ్ అవ్వలేవు because of that like temporal conditions and also food habits డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ మనకి పులికాట్ లేక్ అనేది అరౌండ్ 600 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా ఉంది. అందులో ఇది ఇంటర్ స్టేట్ లేక్. సో మనం తమిళనాడుతో కూడా షేరింగ్ this పులికాట్ లేక్. దానిలో around 460 square kilometres comes to Andhra Pradesh. So ఈ 460 స్క్వేర్ కిలోమీటర్స్ని మనం శాంక్చురీ కింద డిక్లేర్ చేసి గవర్నమెంట్ సో దీనికి ఒక ప్రొటెక్షన్ కల్పిస్తుంది. ఆ ప్రొటెక్షన్ ఏంటంటే శాంక్చురీ రూల్స్ ప్రకారం మనము అన్ని వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రొవిజన్స్ అన్ని మనకి అప్లై అవుతాయి, ప్రొటెక్షన్ చేస్తుంటాం. అదేవిధంగా మెయిన్ ఈ శాంక్చురీ అనేది ఎందుకు చేశారంటే పక్షుల కోసం, బర్డ్ శాంక్చురీ అని చెప్పి పక్షులు మనం ఏ విధంగా టైగర్ రిజర్వ్స్ ఇట్లా చేస్తామో అదేవిధంగా బర్డ్స్ కోసం వీటిని ప్రొటెక్షన్ చేయడం జరిగింది. సో నేలపట్టు కూడా అలాగే, Nelapattu very small area, 450 hectares ఉంటుంది నేలపట్టు. నేలపట్టు ఏంటంటే అది ఫ్రెష్ వాటర్ ట్యాంక్. సో అది actually initially it was from with irrigation department, but అది లేటర్ అక్కడ పక్షులు రావడం చూసి అక్కడ నేలపట్టులో చిన్న వాటర్ బాడీ అయినా సరే ఆ పక్షులు అనేవి గ్రే పెలికన్స్ ఎక్కువ number, around 10,000 birds only grey పెలికన్సే ఉంటాయి. అండ్ 190 స్పీసీస్ ఆఫ్ బర్డ్స్ కూడా ఉంటాయి. సో దీనికి ఏంటంటే ఫుడ్ మనకి పులికాట్ లేక్లో దొరికే ఫుడ్ దీనికి అబండెంట్గా దొరుకుతుంది. అందుకోసమని ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాయి ఈ గ్రే పెలికన్స్. దానికి ఫుడ్ ఏమో పక్కనే ఉన్న పులికాట్ లేక్లో దొరుకుతుంది. అదేవిధంగా నెస్టింగ్, బ్రీడింగ్ కోసము ఈ నేలపట్టులో ఉన్న ఆర్ఎఫ్లో ఉన్న ట్రీస్, స్టెమ్స్, కొమ్మలు అలాంటివి సరిపోతుంది. సో ఈ నేలపట్టు కూడా బర్డ్ శాంక్చురీ కింద మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ ట్యాంక్ మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ తర్వాత మనం బర్డ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేస్తాం. డిక్లేర్ అయిన దగ్గర నుంచి మనం శాంక్చురీ ప్రొవిజన్స్ అన్ని అప్లై అవుతాయి. తర్వాత వైల్డ్ లైఫ్ యాక్ట్ కూడా మనం దాని ప్రకారం మేనేజ్ చేస్తాం.
మేడం, ఈ యొక్క ప్రకృతి ఆవాసాలను మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడుకున్నామో, సో ఆవాసాలతో పాటు పక్షుల జీవనాన్ని కాపాడుకునేందుకు మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి ప్రత్యేక పర్యావరణ పరిరక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందంటారు?
ఇప్పుడు ఏదైతే మనకి శాంక్చురీ ఏరియా కాబట్టి శాంక్చురీ ప్రొవిజన్స్ అన్ని అప్లై అవుతాయి. సో దానికి మన వైల్డ్ లైఫ్ యాక్ట్ లో డిఫరెంట్ రూల్స్ ఉన్నాయి, లైక్ కన్జర్వ్ చేయాలి, అదేవిధంగా బయట పబ్లిక్ ఫ్రీగా లోపలికి వెళ్ళడానికి లేవు, ఇలాంటి రూల్స్ అన్ని అప్లై అవుతాయి. సో ఆ విధంగా మనము మేనేజ్ చేస్తాం. మెయిన్ ఇక్కడ బర్డ్ శాంక్చురీ కావడం వల్ల స్టాఫ్ మెయిన్ డ్యూటీస్ ఏంటంటే every day morning evening bird count చేస్తుంటారు. అంటే వాళ్ళ వాళ్ళ ఉన్న పరిధిలో వాళ్ళు తిరుగుతూ ఉన్న ఎన్ని బర్డ్స్ ఉన్నాయి, ఏ ఏ స్పీసీస్ ఉన్నాయి అని చెప్పేసి రికార్డ్ చేస్తుంటారు. ఇవన్నీ రికార్డ్ చేసి మానిటర్ చేసి వీక్లీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఇదే మేము హెడ్ ఆఫీస్ కూడా సబ్మిట్ చేస్తాం. సో దీన్ని బట్టి మాకు ఒక ఐడియా ఉంటుంది ఆగస్ట్ మంత్ లో ఎన్ని number of birds last year ఉన్నాయి, అదే విధంగా ఈ ఇయర్ ఉన్నాయి. సో దాన్ని బట్టి మాకేంటంటే ట్రెండ్స్ వేరీ అవుతుంది. అంటే ఒక్కొక్క year cyclone like different reasons వల్ల ఆర్ ఎల్స్ ఎక్కువ హై టెంపరేచర్ వల్ల మనకి వేరీ అవ్వచ్చు. సో ఇలాంటివి మేము మానిటర్ చేస్తాం. తర్వాత ఏదైతే శాంక్చురీ ఏరియా ఉందో శాంక్చురీ ఏరియాలో లైక్ మట్టి తవ్వడం కుదరదు, అదేవిధంగా చెట్లు నరకకూడదు, ఇవన్నీ కూడా మేము ప్రొటెక్షన్ ఆస్పెక్ట్ కూడా చూసుకుంటాం.
మేడం, మరి ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్లో ఎలాంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు? ఆ పూర్తి సమాచారం ఒక్కసారి మన Akashavani శ్రోతలకి తెలియజేస్తారా?
ఫ్లెమింగో ఫెస్టివల్ ఇప్పుడు ఈసారి మనం 2 డేస్కి కుదించామండి. ఈసారి ఎందుకు 2 డేస్ కుదించామంటే లైక్ తక్కువ పీరియడ్ అయినా దాన్ని క్వాలిటీగా చేయాలి అన్న ఉద్దేశం 2 డేస్కి కుదించాము. ఫ్లెమింగో ఫెస్టివల్ ఇప్పుడు 7 లొకేషన్స్లో జరుగుతుంది. సో నేలపట్టులో ముఖ్యంగా మనం పక్షుల్ని చూడడానికే వస్తారు, ఎందుకంటే అక్కడ ఏ టైంలో వెళ్ళినా సరే పక్షులు కనిపిస్తాయి. అదేవిధంగా ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషనల్ సెంటరు, తర్వాత స్నేక్ రెస్క్యూ అవేర్నెస్ క్యాంప్ కూడా మనం కండక్ట్ చేస్తాము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున. తర్వాత శాండ్ ఆర్ట్, మనకి బయోడైవర్సిటీ అంతా ప్రిస్క్రైబ్ చేస్తూ ఒక శాండ్ ఆర్ట్ వేయడం కూడా జరుగుతుంది. అటకాని తిప్పలో కూడా ఈసీతో పాటు olive ridley turtle conservation stall, అదేవిధంగా UNDP work, అందులోనే మనకు మ్యాంగ్రూవ్ ప్లాంటింగ్, తర్వాత సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్ వర్క్స్ కూడా డెపిక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ 2 ప్లేసెస్ నేలపట్టు, అటకాని తిప్పలు ఏవీ ఫిలిమ్స్ షో చేయడం జరుగుతుంది. ఆ ఏవీ ఫిలిమ్స్ ఏంటంటే అన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి లైక్ మేము చేసిన అన్ని కన్జర్వేషన్ ప్రోగ్రామ్స్ లైక్ జూలు, తర్వాత నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ శ్రీశైలంలో మనం కొన్ని చాలా సార్లు లైక్ లెపర్డ్స్ బయటికి రావడం, మనం దాన్ని రెస్క్యూ చేయడం, లైక్ మళ్ళీ రిలీజ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా అన్ని నేచర్ వీడియోస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించినవి కంటిన్యూస్ గా 2 డేస్ ప్లే చేయడం జరుగుతుంది. సో ఇవి కాకుండా మనకి బీవీపాలెంలో మనం ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బోటింగ్ ప్రిస్క్రైబ్ చేశారు. అక్కడ మనం బైనోక్లర్స్, బ్రోచెస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి పులికాట్ బర్డ్ శాంక్చురీలో షార్ రోడ్ లో వ్యూ పాయింట్స్ పెట్టాము, 6 వ్యూ పాయింట్స్. 6 వ్యూ పాయింట్స్ లో కూడా మనకు స్టాఫ్ ఉంటారు, బైనోక్లర్స్ అండ్ బ్రోచెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కాకుండా ఉబ్బలమడుగు అనేది వాటర్ ఫాల్. నెక్స్ట్ శ్రీ సిటీలో లాస్ట్ టైం లాగా ఈసారి సస్టైనబుల్ ఈకో టూరిజం మీద, conservation and sustainable eco tourism మీద symposium and coffee with corporates అని చెప్పి మళ్ళీ CSR funding కోసం ఇండస్ట్రియలిస్ట్ ని వాళ్ళని కూడా మనం ఇన్వైట్ చేయడం జరుగుతుంది. సో ఇవి బేసికల్ గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున జరిపే ఈవెంట్స్. ఇవన్నీ కూడా సో 2 డేస్ ప్యారలల్ గా అన్ని వెన్యూస్ లో కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మెయిన్ స్టాల్ ఏదైతే గ్రౌండ్ సూళ్లూరుపేట కాలేజ్ గ్రౌండ్ ఉందో అక్కడ మెయిన్ స్టాల్ ఉంటుంది. మెయిన్ స్టాల్ అక్కడ మెయిన్ స్టేజ్, అక్కడ మనకి ఇనాగ్రల్ సెషన్ ఎవరైతే చీఫ్ గెస్ట్లు ఉన్నారో లైక్ హానరబుల్ డిప్యూటీ సీఎం గారు కానీ, టూరిజం మినిస్టర్ గారు కానీ, అలా ఎవరైతే ఇన్వైటీస్ డిగ్నిటరీస్ ఉంటారో వాళ్ళు వచ్చి ఆ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేస్తారు. సో స్టార్ట్ చేసిన తర్వాత ఆ పబ్లిక్ అంతా కూడా ఆ స్టాల్స్ అన్ని చూడటము, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. ఇదే విధంగా ప్యారలల్ గా మనకి అన్ని దగ్గర నేలపట్టు, అటకాని తిప్ప ఇవన్నీ ప్లేసెస్ లో కూడా మనము బైనాక్యులర్స్ ప్రొవైడ్ చేస్తాం, బ్రోచర్స్ ఇస్తాము. తర్వాత ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషనల్ సెంటర్, తర్వాత అక్కడ ఉన్న ఈకో సిస్టమ్ డెపిక్షన్స్, తర్వాత బర్డ్ బిహేవియర్స్, ఆల్రెడీ మనకు అక్కడ బర్డ్ మోడల్స్ ఉంటాయి, అవన్నీ కూడా దాని మీద అవగాహన
మేడం, ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి వచ్చే పర్యాటకుల కోసం సమాచారానికి సంబంధించి మనకి అక్కడ ఏమన్నా హెల్ప్ డెస్క్ లాంటివి ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందంటారా?
ఈ ఫెస్టివల్ అనేది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కండక్ట్ చేస్తున్నారు. So district administration in coordination with forest department and tourism department. మనకి ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ లో దీని గురించి లైవ్ ఫీడ్ కూడా చేస్తున్నారు. తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు తిరుపతి జిల్లా నుంచి, తర్వాత నెల్లూరు నుంచి, అంటే different places of head quarters నుంచి ఫ్రీ బస్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి సూళ్ళూరుపేట అంతా, తర్వాత all around national highways locations అన్ని మార్క్ చేయడం, మ్యాప్స్ ప్రొవైడ్ చేయడం. అంటే ఇప్పుడున్న 7 వెన్యూస్ కి వెళ్ళాలంటే ఒకదాని తర్వాత ఒకటి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అన్నది కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
మేడం, కార్యక్రమంలో చివరిగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ సందర్భంగా మీరు మన akashvani శ్రోతలకు అందించాలనుకుంటున్న సందేశం ఏంటి మేడం?
సో యాక్చువల్గా ఫ్లెమింగో ఫెస్టివల్ మనకి ఇక్కడ కన్జర్వేషన్ కోసం చేస్తున్న ఫెస్టివల్ అండి. సో కన్జర్వేషన్తో పాటు కల్చరు, క్యూజిన్, తర్వాత మన లోకల్గా దొరికే ఉన్న టెంపుల్, ఇలాంటివన్నీ కూడా ఒక కలిపి, అంటే అంత కలిపి కంబైన్డ్గా కలిపి చేసుకునేది. మామూలుగా మనం పండగలు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఇది ప్రకృతికి పండగ లాగా చేసుకునేది. సో ఇక్కడ మనకి ఈ ఫెస్టివల్ అందరూ వచ్చి చూడాలి. అదేవిధంగా పక్షుల గురించి, ఏవైతే మనం ఎన్వైర్న్మెంట్ గురించి వాళ్ళు ఇంట్రెస్ట్ జనరేట్ చేయాలన్న ఉద్దేశంతోనే main especially to the students and kids, so who are enthusiast వాళ్ళ కోసమే ఇది మనం మెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక లైక్ రీక్రియేషన్ లాగా, అంటే కన్జర్వేషన్ ఎడ్యుకేషన్ విత్ రీక్రియేషన్ ఆ విధంగా ప్రమోట్ చేస్తున్నాము. సో మనకి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, తర్వాత ఇక్కడ లోకల్, తర్వాత నాన్ లోకల్స్, సూళ్ళూరుపేట అనేది వెరీ యూనిక్ ప్లేస్. మనకు అక్కడే షార్ ఐలాండ్ ఉంది, తర్వాత ఫ్లెమింగోస్ ఉన్నాయి, లైక్ చంగాలమ్మ, పరమేశ్వరి టెంపుల్ అన్ని ఒక దగ్గర ఉన్నాయి. And it is very close to Chennai, Tirupati and Nellore. So అదేంటంటే మధ్యలో focal, and also Sri City very close. So అది మధ్యలో ఫోకల్ పాయింట్ కింద ఉంది, బట్ దాన్ని ఇంకా ఎక్కువ డెవలప్ చేయొచ్చు. సో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి అందరూ తప్పకుండా విజిట్ చేయాలి. విజిట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ లో ఏమేమి కార్యక్రమాలు, అంటే మా డిపార్ట్మెంట్ తరఫున మేము స్నేక్ రెస్క్యూ అవేర్నెస్ క్యాంపెయిన్, అదేవిధంగా లైక్ మ్యాంగ్రూవ్ ప్లాంటింగ్, తర్వాత టర్టిల్, ఇక్కడ మనకి పులికాట్ బర్డ్ శాంక్చురీలో బర్డ్సే కాకుండా ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ కూడా కన్జర్వేషన్ చేస్తుంటాం, ఎక్సిటివ్ కన్జర్వేషన్ అంటే ఆ మోడల్స్ కూడా మేము డెపిక్ట్ చేస్తాం. సో ఇవన్నీ కూడా ఈసీ ఉంటుంది, ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషనల్ సెంటర్. సో ఇవన్నీ కూడా వాళ్ళు చూసి తెలుసుకొని ఇంకా ఎక్కువ నేర్చుకోవడానికి ఆసక్తి చూపించాలి. అదేవిధంగా వాళ్ళు పర్యావరణానికి ఏమైనా చేయడానికి లైక్ ఇంట్రెస్ట్ కలగాలని కోరు.
మేడం, మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమంలో మీరు పాల్గొని ఫ్లెమింగో ఫెస్టివల్కి సంబంధించిన పూర్తి సమాచారం మన akashvani శ్రోతలకు మీరు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు madam.
Okay, thank you, thank you very much.
పులికాట్ సరస్సు వేదికగా జరగనున్న ఫ్లెమింగో ఫెస్టివల్పై ప్రత్యేక ముఖాముఖి ఇప్పటి వరకు విన్నారు. అతిథి E Harika, divisional forest officer, wild life, Sullurpeta division, Tirupati జిల్లా. పరిచయకర్త రావుల సాయిగిరీష్. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.